దేశానికి దేశభక్తి కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా ఉండేటువంటి పార్టీ ఉండాలని శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు మొట్టమొదటిగా జనసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి దేశాన్ని అంధకారంలో ముంచి ప్రజాస్వామికవాదులపైన, దేశభక్తి కలిగినటువంటి నాయకులపైన హింస ప్రయోగించి జైళ్ళల్లో పెట్టి అనేక మందిని హింసించిన తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని, నియంతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి ఆనాడు జనతా పార్టీగా ఆవిర్భవించింది. ఆ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ చీకటి అధ్యాయాన్ని బొందబెట్టి యావత్ దేశ ప్రజానికమంతా కూడా జనతా పార్టీని ఎన్నుకోవడం జరిగింది. జనతా పార్టీ అనేక పార్టీల కూటమిగా కొనసాగిన తర్వాత లాభం లేదు, మనం ఒక మంచి రాజకీయ పార్టీగా అవతరించాలని చెప్పి 1980 ఏప్రిల్ 6వ తారీఖు నాడు పార్టీ ఆవిర్భవించి మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మచ్చలేని ఈ దేశం ప్రేమించే బిడ్డ వాజ్పేయి గారు తొలి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తదుపరి కొన్ని ప్రాంతాలకే పరిమితమైన భారతీయ జనతా పార్టీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేక ఎత్తు పల్లాలను చూసి అనేక రకాల అవమానాలు కూడా భరించి ఇవాళ దేశ ప్రజల ఆశీర్వాదం పొంది 2014లో మోడీ గారిని ఇలా దేశ భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ దేశ ప్రజల ప్రేమను పొందడమే కాకుండా, దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచడమే కాకుండా, ఒక మంచి సుపరిపాలన అందించడమే కాకుండా ప్రపంచ పటం మీద భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప పార్టీగా, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైన పార్టీగా అవతరించింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ 44 సంవత్సరాలు పూర్తి చేసుకొని 45వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇవాళ గల్లీ గల్లీ.
ఇవాళ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన పార్టీని మరింత విస్తరింపజేసి అన్ని వర్గాల ప్రజల ప్రేమను పొందే పద్ధతిలో రేపు 10 కాలాల పాటు దేశానికి ఒక మంచి సుపరిపాలన అందించే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఎదగాలని, గల్లీ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి వరకు అన్ని రంగాల్లో అన్ని వేదికల మీద కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదం పొంది మంచి సర్వీస్ అందించే పార్టీగా ఆవిర్భించడంలో మీరందరూ గొప్ప కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.